హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే క్యాబేజీతో స్నాక్ రెసిపీ అయితే కనుక క్యాబేజీ బైట్స్ అయితే తయారు చేశానండి. చాలా చాలా ఇష్టంగా అయితే మా ఇంట్లో వాళ్ళు తిన్నారు. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. అది ఎలాగో కనుక ఈ వీడియోలో మనం చూసేద్దాము. ఫుల్గా అయితే కనుక రెసిపీ అయితే చూసేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక నేను ఒక క్యాబేజీ బుట్టను అయితే తీసుకున్నాను. ఇదంతటితో చేయట్లేదండి, నేను ఇందులో ఒక హాఫ్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా సన్నగా కట్ చేసుకొని మధ్య మధ్యలో కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోకండి, క్యాబేజీ బైట్స్ అనేవి అంత టేస్టీగా రావు. ఇలా నిలువుగా కట్ చేసుకొని కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే క్రిస్పీగా వస్తాయండి మనం చేసుకున్నప్పుడు. అందుకని చెప్పేసి ఇలా అయితే కనుక రెడీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. నెక్స్ట్ అయితే ఒక ఉల్లిపాయని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. క్యాబేజీని ఎలా అయితే కట్ చేసుకున్నామో ఉల్లిపాయను కూడా అదే విధంగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా ఆ బౌల్లో అయితే కనుక వేసేద్దాం. ఇలా కాస్త స్మాష్ చేసి వేసుకోవడం వల్ల ఏంటంటే అవి విడివిడిగా అవుతుంది. ఇక్కడ చేసినా పర్వాలేదు, బౌల్లో వేసేసినాక చేసినా కానీ పర్వాలేదు. ఇలా ఈ రెండింటిని వేసుకున్నాక ఇందులో కాస్తంత కొత్తిమీర తరుగును వేసుకుందాం. కొత్తిమీర తరుగు వేసుకున్నాక ఇందులో టేస్ట్ తగ్గ కారం అయితే వేసుకోవాలి. నాకు ఇక్కడ స్పూన్నర వరకు కారం అనేది పట్టింది. మీరు చేసే క్వాంటిటీని బట్టి అది అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. వేసుకున్నాక టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా ఇప్పుడే వేసేయాలి. సాల్ట్ వేసుకున్నాక ఒక పచ్చిమిర్చిని అయితే కనుక చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నాను. ఆల్రెడీ కారం వేసాను కాబట్టి ఒకటే పచ్చిమిర్చి అనేది వేసుకున్నానండి. కారం వేసుకోవడం వల్ల ఏంటంటే వేరుగా ఫుడ్ కలర్స్ ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు, మంచిగా కలర్ వస్తుంది. ఒకవేళ కారం మాకు వద్దు అనుకుంటే పచ్చిమిర్చితో కూడా ఇలాగే రెడీ చేసుకోవచ్చు, కారాన్ని స్కిప్ చేసేయచ్చు. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా అంతటినీ ఒక్కసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండిని, అలాగే ఒక స్పూన్ వరకు బియ్య పిండిని వేసుకోవాలి. వేసుకొని వాటర్ ఏమీ లేకుండా వీటిని పిండిని కూడా బాగా కలిపేసుకోవాలి. మనం కలుపుకున్నప్పుడు కాస్త పొడి పొడిగానే ఉంటుందండి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిని మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే కనుక పక్కన పెట్టేస్తే ఆ ఆనియన్ నుంచి క్యాబేజీ నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్తోనే మనకి బ్యాటర్ అనేది బాగా రెడీ అయిపోతుంది. అదే ఇంకా వాటర్ వేసేసాము అనుకుంటే ఇంకా ఆ వాటర్ ఈ వాటర్ కలిపి పిండి అనేది ఎక్కువ పట్టేస్తుంది. పిండి ఎక్కువ పట్టింది అంటే కనుక అంత క్రంచీగా అయితే కనుక రావు. కాసేపట్లో చూడండి ఎంత బాగా బాగా కలిసిపోయింది కదా. ఇలా కలిసిపోయిన దాన్ని మరొక్కసారి బాగా కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా బైట్స్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ రెడీ చేసుకున్న బైట్స్ని ఈలోపు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక వన్ బై వన్ మనకి కళాయికి ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. మరీ టైట్గా వేసుకుంటే ఒకదానికి ఒకటి అతుక్కొని ఇలా బైట్స్లా రాకుండా ముద్దలా అయితే అయిపోతుందండి. ఇలాగ కాస్త తక్కువగానే వేసుకొని వన్ సైడ్ బాగా కాలినాక రెండో వైపు అయితే కనుక దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోనివ్వద్దండి, అందులోనే ఎక్కువ మాడిపోతే బయటకు వచ్చినాక కాస్త కలర్ వస్తుంది కాబట్టి అందుకనే కాస్త కలర్ ఉన్నప్పుడే తీసుకోవాలి. అలా అని ఇవి మరీ మందంగా బైట్స్ వేసేస్తే లోన ముద్ద ముద్దగా ఉంటాయండి, పల్చగా వేసుకోవాలి. ఇలా పల్చగా వేసుకోవడం వల్ల వేగంగా ఫ్రై అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఫైనల్లీ ఈ కలర్ వచ్చినాక బయటికి తీసుకోండి. మరి కాస్త డార్క్ కలర్ అనేది చల్లారినాక వస్తుంది. రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదా, మీకు అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.